Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. గత వారం రోజులుగా పెరుగుతూ వస్తున్న బంగారం ధరలు ఈరోజు భారీగా తగ్గుదలైతే నమోదు చేశాయి. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఎనిమిది వందల ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసి యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల పది రూపాయల దశలు అవుతూ ఉండగా, ఆభరణాలు తయారు చేయడానికి ఉపయోగించే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై రెండు వేల రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై ఒక వెయ్యి తొంభై రూపాయల తగ్గుదల నమోదు చేసి డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై ఐదు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసి లక్ష ఐదు వందల రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.